మంచిగా ఉంటది. అర్థమవుతుందా మీకు?
రైతులేగా.
మన కాటా అదే, అది మన కాటయేనా? ఊర్లో కాటా. రేపు గుమ్మం ముందుకు పోయి ఆయన అడుగుతావు, అడగవు శేఖర్ని? ఆయన ఇల్లు ఎక్కడ? శివాలయం ముందే ఇల్లు.
మరి అద్దాకి ఇక్కడ కనపడ్డది కానీ నీకు 50 కేజీలు కనపడుతూనే ఉంది ఈడ.
మీకు సిగ్గుండాలా ఫస్ట్ ఇచ్చేటప్పుడు.
వీడియో తీరా.
తీస్తాను, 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 తీస్తాను.
మొత్తం తీ, వీడియో తీ, ఇది మొత్తం తీ. గ్రూపులలో పెట్టు. పెట్టు, ఇటు ఇటు పో, ఇటు పో. ఎదురు పోయి మొత్తం తీ, వీళ్ళ నలుగురిని తీ.
ఇప్పుడు నాటకాలు దింగుతారు, ఎదవ నాటకాలు.
కేసు పెట్టొచ్చు, తీ.
ఇప్పుడు ఎంత వచ్చింది కాటా? ఎంత వచ్చింది అది? ఆ? 30 కేజీలు ఎక్కడ? 50 కేజీలు ఎక్కడ? సంబంధం ఉంది అసలు?
కేసు పెడతా.
ఆ? 30 కేజీలు, 20 కేజీలు, సగానికి సగం దింగుతాను. నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు? ఏ ఊరు? జూలూరుపాడికి చర్లకు సంబంధం ఉందా?
కేసు పెట్టి.
130, 140 కిలోమీటర్లు వచ్చి అప్పారావు వస్తాండు. అసలు సంబంధం లేదు.
మీరు
రైతులు ఇక్కడ మొట్ట గుడిచి పోతారా?
ఎంత బాధ,
పావనక పూడగనక నానా మాటలు
ఎంత బాధ వీళ్ళకి.
అగో, ఆ కాటా కూడా ఇప్పుడు
33 కేజీలకు వచ్చింది
30 కేజీలు, 30 కేజీలు వచ్చిందట. మన కాటా మీద 50 కేజీలు వస్తుంది. 20 కేజీలు మోసం. 20 కేజీలు తేడా.
చర్ల
70 కేజీల మనిషి నా 30 కేజీల వచ్చేది.
ఏం మాటలు నాకేం తెలియదు అన్న.
దొంగ బండి అని తెలిసి.
ఇప్పుడు ఎండకి వానకి తెలిసి
బండి లోడ్ అయ్యేసరికి ఎంత దెంగపోవచ్చు, ఎంత దెంగపోవచ్చు.
పోయినసారి కొత్త వాళ్ళ కొట్టారు కదా దోసిన పిల్లలు.
అంతా మోసం చేయొచ్చు.
మనకు తెలియదు.
ఇప్పుడు తెలిసిపోయింది, 50 కేజీలు వచ్చింది. మీరు మోసం. మీరు లాసిపోయినట్టే.
నీకు డబ్బులు ఇచ్చేది ఎవడు చెప్పింది? డబ్బులు ఇచ్చేది ఎవడు?
డబ్బులు అందరూ కలిపే అన్న, నీకు వచ్చన్న ప్రామిస్ అన్న, ఇగో దైవ సాక్షి చెబుతున్నా అన్న.
దేవుళ్ళు గీవుళ్ళు ఎత్తే నరుకుతారు ఇక్కడ. దేవుళ్ళు గీవుళ్ళు ఎత్తే
అయ్యా పాపం అంటే గొడ్డలతో నరికి ఇందులో పార్సిల్ చేస్తారు. మొట్ట గుడిచి పోతారు మీరు.
మా గురించి తెలియదు. నా కొడకల్లారా, శాంతిని పంపిస్తారు.
అదే అట. ఇప్పుడు కొత్త కలిసిన ఎవరికి వాళ్ళతో గట్లే ఉంటది.
చివరికి రమ్మని.
చేసినా కుదరదు, కుదరదు, కుదరదు.
ప్రామిస్ అన్న, కాలేదన్న. నేను హాస్పిటల్కే పోయినా అన్న.
బండ్లు ఎవరు వస్తాయని చూసినాం.
ఈ ఫ్రాడ్ ఏంటి, ఈ ఫ్రాడ్ ఏంటి అంటానా?
ఒక్క కేజీ కాదు, 2 కేజీలు కాదు.
అది 1 కేజీ అర కేజీ అన్న ఒక లెక్క ఉంటది కదా.
అర కేజీ కూడా
ఉండకూడదు, ఉండకూడదు.
మా రైతులందరూ ఏమో మీరు దేవుళ్ళు అనుకుంటారు, మమ్మల్ని దెయ్యాలు చూస్తారు. ఏంటంటే మీరు కాడాలు తెంగుతారు, రేటు పెడతారు కదా. మీరు దేవుళ్ళు, మేము దెయ్యాలు.
65 కొన్నరాట.
మీరు దేవుళ్ళు అయితే మనం దెయ్యాలు అవుతాం.
వీళ్ళకనే తర్వాత వీళ్ళకి కాదు, 10 మందికి తెలవాలి ఇక్కడ.
65 కొంటారు, మీరు 63 కడతారు.
ఒక్క ఇప్పుడు
బిల్లు కూడా చూపించింది.
దేవనగరం 65 కొనరాట అక్కడ.
ఏమయ్యా, నాకే కడతారు.
అసలు రేటే లేదు.
66.5 కడితే లంచోడుకు.
మేము 63 కొనంటే వాళ్ళు 65 కొనంటే మాకేం అర్థం కాదు.
66.50 నాకే కట్టిండు.
బిల్లు ఎక్కడ ఉంది?